శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మౌనంగా ఉండు చాలు బిడ్డ, అదృష్ట దేవత నీ ఇంటి తలుపు తట్టబోతుంది, నువ్వు ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈ రోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎటువంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు కన్న కళ్ళన్నీ కూడా నీకు అతి కొద్ది రోజుల్లోనే దగ్గర కాబోతున్నాయి. మధురమైన శుభవార్త నీ జీవితంలో తీసుకురాబోతున్నాను. ఇంతటి అదృష్టాన్ని నీ జీవితంలో ప్రసాదించుతూ అంటే ప్రసాదించబోతున్నానమ్మా. నన్ను నమ్మి చివరి వరకు శ్రద్ధగా మౌనంగా ఉండు తల్లి. నీకు ఖచ్చితంగా ఆనందించే మంచి వార్త ఇది. చేజర్చుకున్నావా నువ్వే బాధపడాల్సి వస్తుంది కాబట్టి అస్సలు నిర్లక్ష్యం చేయకుండా నీ సాయి తండ్రి ఏం చెప్తున్నారో మనసు పెట్టి వినమ్మా. నీకన్నీ అర్థమవుతాయి. నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావో అవన్నీ కూడా చాలా అంటే చాలా నీట్గా క్లారిటీగా అర్థమవుతుంది. నువ్వు ఎన్నో రోజుల నుంచి ఇలాంటి గొప్ప రోజులు వస్తున్నాయి కదా ఎదురు చూస్తూ ఉన్నావు. నీ యొక్క జీవితంలో అద్భుతాన్ని చూడబోతున్నావమ్మా. నన్ను నమ్మి ఒక్కసారి విను తల్లి. తర్వాత నువ్వు పడే బాధ ఖచ్చితమైనటువంటి ముగింపు అయితే నేను తెలియజేస్తాను. నీ యొక్క అనుమానాన్ని పూర్తిగా విడిచిపెట్టు. ఒక్కసారి నీ బాబాని చూడు. నమ్మవు కదా నీ తండ్రి మాటలు నీ సాయి సత్యవాక్కుగా విను తల్లి. మనసారా నువ్వు చూడు. నీకున్నటువంటి సమస్యకు పరిష్కారం అయితే దొరికి తీరుతుంది. ఇక నువ్వు అతి మంచితనం అనేది చాలా ఎక్కువైపోతుందమ్మా. నీ యొక్క అతి మంచితనంతోనే నువ్వు పోగొట్టుకున్నటువంటి అన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇంకా ప్రతి ఒక్కటి కూడా నీకు తిరిగి ఇవ్వాలని అనుకుంటున్నాను కాబట్టి నువ్వు చేసినటువంటి అన్ని పనుల ద్వారా నువ్వు కోల్పోయిన వాటికి నువ్వు అనుభవించేవన్నీ కూడా కేవలం నీ యొక్క కర్మ ఫలాలు అంటే కర్మానుసారమే నీ యొక్క శిక్షలు మాత్రమే తల్లి. నువ్వు చేసిన పనికి నువ్వే కదా నీ కుటుంబ సభ్యులంతా కూడా శిక్షను అనుభవిస్తూ ఉన్నారు. నీకున్నటువంటి సమయానికి నువ్వు గమ్యాన్ని చేరుకునేటువంటి పరిస్థితుల్లో నీ కుటుంబ సభ్యులకు అదేవిధంగా ఒక మంచి మార్గం పొందే సమయంలో కొన్ని ఆర్థిక ఇబ్బందులతో నువ్వు చాలా అంటే చాలా బాధలు పడుతున్నావు. గత కొంతకాలంగా నువ్వు పడుతున్న బాధలకి ఒక రోజు ముగింపు అనేది వస్తుందమ్మా. అదేవిధంగా నీ మనసుకు ప్రశాంతంగా ఉండబోతుంది. ఈ రోజు నువ్వు పడుతున్న ఆందోళనకి బెంగపడుతూ ఉన్నావు కదా, వాటన్నిటికీ చెప్పాలంటే నీ యొక్క పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి తల్లి. నీ యొక్క పరిస్థితులన్నీ కూడా మారిపోతున్నాయి. నువ్వు అన్ అంటే నన్ను అనుకున్నటువంటి వారికి ఎప్పుడు కూడా అన్యాయం జరగదు. నువ్వు కోరుకున్నటువంటి మంచి జీవితం నీకు దొరకబోతుంది. అవన్నీ అందించే బాధ్యత నీ తండ్రిగా నాది బిడ్డ. అసలు కష్టాలనేవి ఎప్పుడు కూడా నీ జీవితంలో శాశ్వతం కాదమ్మా. దానికి నిదర్శనంగా నీ యొక్క జీవితమే ఒక గొప్ప మలుపుగా మారబోతుంది. ఇక నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోబోతున్నాయమ్మా. ఇక ఈ రోజు నీ జీవితంలో జరిగేటటువంటి వాటితో నీకు సంతోషకరమైన రోజులుగా మారబోతుంది. ఇక నీ యొక్క జీవితంలో అన్నీ కూడా సంతోషకరమైనటువంటి రోజులు. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయినవి ఏవి కూడా వెనక్కి రావు కదా. కానీ ఈ రోజు మాత్రం మీకుపై నువ్వు కోల్పోయింది నీ చేతికి రాబోతుంది. నీకు ఏదైతే దూరమైందని నువ్వు దిగులు పడుతున్నావో ఇకపై అన్నీ కూడా నీ చెంతకు చేరబోతుంది. అది ఏదైనా కావచ్చు, ధనం కావచ్చు, ప్రేమానురాగాలు కావచ్చు, లేదంటే నీ యొక్క బంధం కావచ్చు, నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంగా మారిపోయే రోజులు కావచ్చు. ఇలాంటివన్నీ కూడా ఈ రోజుతోనే నీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి తల్లి. ఇక నువ్వు చేసే పనిలో ఉన్నతమైనటువంటి విజయాలు కలిగి నీకు ఆదాయ మార్గం అనేది మెరుగ్గా ఉండబోతుంది. నీ వెనక ప్ర అంటే మంచిగా ప్రణాళికలు జరగబోతున్నాయి. నీ యొక్క జీవితంలో నువ్వు ముందుకు సాగడానికి నువ్వు తీసుకున్న నిర్ణయం అనేది నీకు విజయం దరిచేరేలా చేస్తుంది. అదేవిధంగా నీ యొక్క కుటుంబంలో సంతోషం అనేది ఖచ్చితంగా నెలకొంటుంది. అసలు కొన్నిసార్లు మీపైన ఒక ఆగ్రహం వస్తుంది బిడ్డ. ఎందుకంటే అందరినీ కూడా నమ్మేస్తావు. నీ యొక్క అతి మంచితనం వల్ల ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారన్న విషయాన్ని కూడా నువ్వు గ్రహించలేకపోతున్నావు. అలాంటి వారి పట్ల నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏమరపాటుగా ఉన్నావంటే నువ్వు వారు గొప్ప స్థాయికి వెళ్ళేలా వారి యొక్క అంటే నువ్వు ప్రశంసలు కూడా వారు పొందే విధంగా నీ సాయిని కూడా వారి నుంచి కోల్పోయే విధంగా వారు లాభాన్ని పొందుతుంటూ వెళ్తారు. కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు. ఈ రోజు ఎదుర్కొన్న ఇబ్బందులు వాటన్నిటిని కూడా వారి వల్లే కదా. కాబట్టి వారితో జాగ్రత్త తల్లి. నువ్వు పడిన ఇబ్బందులు, నువ్వు ఎదుర్కొన్న కష్టాలు అన్నీ కూడా ఆ స్వభావం అనేది మామూలుగానే వస్తుంది. ఇక అందరూ మంచివారే, అందరూ నా వాళ్ళే అనుకుంటూ ఉంటావు కదా. నీ యొక్క ప్రతి కోరిక నీ యొక్క మనసులోనే దాచుకుంటూ నీ మనసును నువ్వు ఆధీనంలో ఉంచుకుంటూ ఈ లక్షణం అనేది నీకు మాత్రమే గొప్ప లక్షణంగా చెప్పుకోవచ్చు. ఇక నువ్వు జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు. ఇక నువ్వు అనుకున్న స్థాయికి ఎదిగే వరకు నీ యొక్క కోరికలు అవన్నీ కూడా నీ అదుపులో ఉంచుకో తల్లి. నీ కోసం నువ్వు ఆలోచించకుండా నీ యొక్క ప్రతి ప్రయత్నాన్ని కూడా స్వయంగా ఆనందంగా స్వీకరించు తల్లి. అలాగే ఈ ప్రయత్నంలో నువ్వు విజయాన్ని పొందావు కూడా. నువ్వు సాధించుకోవాల్సింది కేవలం నీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడమే. ఇక దీనికోసం నువ్వు అన్ని ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నావనుకో, ఇప్పటి నుంచే శ్రమిస్తూ ఉంటున్నావు. ఇప్పటి నుంచి నీకు ఎటువంటి ప్రయోజనం అనేది లభించలేదని దిగులు పడుతూ ఉన్నావు కదా. ఇప్పుడు నీకు చెప్తున్నాను తల్లి, నీకు ఉండేటటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నీకు నీ యొక్క జీవితంలో ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. ఇప్పటి వరకు నీ జీవితం అనేది ఎలా ఉండాలనేది నువ్వు కళ్ళకన్నావో, వాటి కోసం నువ్వు ఏవైతే వదులుకున్నావో అవన్నీ కూడా ఖచ్చితంగా నువ్వు పొందుతావు. ఇక నీలో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటో తెలుసా? నీ కళ్ళకు నచ్చిన ప్రతీది కూడా నువ్వెప్పుడు కూడా కావాలి, నాకు మనసుకు నచ్చింది కావాలని ఎప్పుడు కూడా కోరుకోలేదు తల్లి. అది నీకు ఎంత అవసరమో, దానివల్ల నీకు ఎలాంటి లాభం ఉందో అంతవరకు మాత్రమే ఆలోచించి నీ కోరికలు నీ మనసులో ఆనందంగా ఉంచుకుని స్థిమితంగా ఆనందంగా ఉండగలుగుతున్నావు. అలాగే ఉండాలి బిడ్డ. ఇక నుంచి నీ జీవితంలో మౌనంగా ఉంటే, అంటే ఆ విధమైనటువంటి మౌనాన్ని పాటిస్తే చాలు, అదృష్ట దేవత నీ ఇంటి తలుపు తట్టబోతుంది. నువ్వు ఊహించిన శుభవార్తలు వింటావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.